Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. మరి శరత్ చంద్ర భూమి ఇంటి నుంచి వెళ్ళిపోతుంది అని మరి తన మనసులోకి వచ్చిన ఫీలింగ్ వల్ల మరి ఒక్కసారిగా ప్రకంపనలు మొదలయ్యాయా? తన కూతుర్ని వదులుకోవడం ఇష్టం లేక మరి కొంత సమయం అడిగి భూమిని ఇంటిలోనే ఉంచుకుంటాడా? మరి ఏం జరిగింది? తన మనసులో వచ్చిన భూమి గగన్ల మీద అనుమానం, ఊహలు, ఊహాగానం, కలలో వచ్చినది నిజంగా జరిగిపోతుందేమోనని భయపడ్డ శరత్చంద్ర మరి భూమి మాటని గౌరవించి భూమి అడిగినట్టుగానే మరి తన కూతుర్ని వదులుకోలేక గగన్తో పెళ్లి చేయడానికి కొంత టైం పడుతుందని చెప్పాడా? అసలు ఏం జరిగింది అన్నది అప్కమింగ్ రివ్యూ. ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు, ఎండ్ వరకు చూసేయండి. అలాగే గడగడ వణికిపోతున్న అపూర్వకి దెబ్బ మీద దెబ్బ తగలనుందా? మరి అపూర్వ బండారం బట్టబయలు అవ్వాలని అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే శరత్ చంద్ర తన కూతురు గగన్కి ప్రామిస్ చేసిన విషయాన్ని మరి రోడ్డు మీద చూస్తాడు కదా. చూసిన తర్వాత అదే పదే పదే మనసులో ఉండటంతో ఇంకా ఒక్కసారిగా గగన్ ఇంటికొచ్చి భూమిని తనతో పాటు తీసుకెళ్ళిపోవటానికి, పెళ్లి చేసుకోవడానికి వెళ్ళిపోతున్నానని తండ్రితో చెప్పినట్టుగా తనకి కలలోకి వస్తుంది శరత్చంద్రకి. ఇంకా ఒక్కసారిగా అవాక్కైపోతాడు. ఇలా జరగడానికి వీల్లేదు, నా కూతుర్ని నేను దూరం చేసుకోలేను, నా కూతురు చిన్న వయసు, తనకి మాట చెప్పి మంతి చెప్పి నా వైపు తిప్పుకోవాలి, అంతేగాని ఆ గగన్ తీసుకువెళ్ళిపోతాను అంటే, తనతో పెళ్లి చేసుకుంటానంటే నేనెందుకు ఊరుకోవాలి అని చెప్పేసి అనుకుంటూ ఉండగా భూమి దగ్గరికి వచ్చి వాళ్ళమ్మ ఫోటో దగ్గర తీసుకొస్తాడు. ఏంటి నాన్న ఏమైంది అనగానే, ఏం లేదమ్మా, నువ్వు నీతో మాట్లాడాలి రామ్మా అని చెప్పి భూమిని తీసుకువెళ్ళి వాళ్ళమ్మ ఫోటో దగ్గర నించోబెట్టి, చెప్పమ్మా నీకు ఈ నాన్న మీద కోపమా అని చెప్పి అడుగుతాడు. అయ్యో నాన్న, మీ మీద నాకెందుకు కోపం, మరి ఎందుకమ్మా నన్ను వదిలి వెళ్ళిపోవాలనుకుంటున్నావా? చచ్చా, అలా ఎప్పటికీ వదిలి వెళ్ళను నాన్న, మీరు నా ఆరో ప్రాణం అనగానే, లేదమ్మా, నువ్వు ఆ గగన్ గాడి మాయలో పడి నన్ను వదిలి వెళ్ళిపోవాలని నువ్వు అనుకుంటున్నావు. లేదు నాన్న, ఒట్టేసి చెప్తున్నాను, మిమ్మల్ని వదిలి ఎప్పటికీ వెళ్ళను అని చెప్పేసి అంటుంది. అనగానే, కానీ నాకు మీరెంతో ఆ గగన్ గారు కూడా అంతే నాన్న. తనతో నాకు పెళ్లి కావాలని మనసా వాచా కర్మన తనని ప్రేమించాను నాన్న. మీరేమీ అనుకోకపోతే నా ప్రేమని అంగీకరించి తనతో పెళ్లి చేయడానికి ఒప్పుకోండి నాన్న అని చెప్పి అంటుంది. భూమి, ఇంతగా ప్రాధేయపడుతున్నావు కాబట్టి నాకు కొంత సమయం ఇవ్వు. వాళ్ళలో నిజాయితీ ఎంతుందో, వాడు మంచివాడా చెడ్డవాడా అన్నది తెలుసుకున్న తర్వాత నువ్వన్నట్టుగానే నీ కోరిక మేరగానే నీకు గగన్తో పెళ్లి చేయడానికి ఒప్పుకుంటాను. అప్పటి వరకు నాకు కొంచెం సమయం కావాలి భూమి అనగానే, చాలు నాన్న, thanks నాన్న, నా మాట మీద నమ్మకం ఉండి నాతో ఒప్పుకున్నావు కాబట్టి చాలా thanks నాన్న అని చెప్పేసి చాలా ఆనందంతో తేలియాడిపోతుంది భూమి. ఇంకా చాలా హ్యాపీతో ఆ హ్యాపీనెస్ని షేర్ చేసుకోవాలి అనుకుంటుంది. ఇంకా సరే నాన్న కిందకి రండి అని చెప్పి తీసుకొచ్చి, ఇంకా మీరు నేను ఎప్పుడూ మిమ్మల్ని వదిలి వెళ్ళను నాన్న, ఇంకా ఇది చెప్పాను కదా అని చెప్పేసి అంటుంది. సరేనమ్మా, నాకు కూడా సంతోషంగానే ఉంది. నాకు స్పృహలోకి వచ్చిన తర్వాత ఇంటిలో పాడితో ఆనందంగా గడపాలని ఉంది. ఇలా రోజుకొక గొడవ వచ్చి రోజుకొక రకంగా మన మైండ్ సెట్ రేట్ మారిపోయే విధంగా ఉండకూడదని అనుకుంటున్నాను అని చెప్పి అనగానే సరే నాన్న అని చెప్పి ఇంకా భూమి అక్కడి నుంచి వచ్చేస్తుంది. ఇంకా ఇంట్లో శారద వాళ్ళ ఇంట్లో పూర్ణికి గగన్కి కావాల్సిన ఐటమ్స్ అన్నీ చేసి పెడుతూ ఉంటుంది శారద. ఇంకా పూర్ణి పక్కనే ఉండి అది చెయ్యమ్మా ఇది చెయ్యమ్మా అని చెప్పేసి అంటూ ఉంటే, ఆపవేని గోలాపు అని చెప్పేసి అంటుంది శారద. ఏమ్మా ఇది చెయ్యి అది చెయ్యి అంటే గోలగా ఉందా? అయితే మాట్లాడంలే, నేనన్నది వేరు నువ్వు విన్నది వేరు అని చెప్పి అంటుంది. ఏమైందమ్మా? చూడు పూర్ణి, ఇంట్లో ఆడపిల్లలు ఉన్నంతకాలం వాళ్ళని గారాబం చేస్తూ వంట పనులు ఇంటి పనులు ఏం నేర్పించకుండా పంపిస్తే ఇందు చూడు ఎంత కష్టపడుతుందో. నీకు ఆ కష్టం రాకూడదు, వచ్చి వంట నేర్చుకో అని చెప్పి అంటే, అమ్మో వంట నా వల్ల కాదు, ఏదన్నా డ్యాన్స్ వేయమని చెప్పు వేస్తాను అంతే తప్ప, కానీ ఇలా వంటలు చెయ్యి అది చెయ్యి ఇది చెయ్యి అన్నావంటే ఇంట్లో నుంచి పారిపోతాను అనగానే, ఏంటే ఇంకా చిన్నపిల్లలాగా మాట్లాడుతున్నావు, నీకు రేపో మాపో పెళ్లి చేయాలనుకుంటున్నాడు మీ అన్నయ్య, అప్పుడు ఏది రాదంటే ఎవరు నిన్ను ఇష్టపడతారు చేసుకోవటానికి? ఏంటమ్మా ఇంకా నువ్వు పాతకాలం చింతకాయ పచ్చడిలా ఉన్నావు. వంటలు కావాలని ఎవరు చేసుకుంటున్నారు? ఇప్పుడు స్విగ్గీ, జొమాటో ఎన్నొచ్చేస్తాయి ఆన్లైన్ యాప్లు. మనకు నచ్చిన ఫుడ్ కోసం ఆర్డర్ చేయంగానే అలా పట్టుకొచ్చి ఇచ్చేస్తారు. అవునవును అలాగే ఇచ్చేస్తారు, చాలా బాగా చెప్పావు అనుకుంటూ ఎంట్రీ ఇస్తుంది భూమి. ఏంటి భూమి అంత వెటకారంగా మాట్లాడుతున్నావు? వెటకారమా గొడ్డుకారమా ఏమీ లేదు, నువ్వు అన్న మాటలకి నాకు నవ్వొచ్చి అని చెప్పేసి అంటుంది. నవ్వు రావడం ఏంటి? నేనేం జోక్గా మాట్లాడలేదే. నీకది జోక్గా అనిపించకపోవచ్చు, మాకు మాత్రమే జోకు. ఏ ఆంటీ అని చెప్పి అనగానే ఇద్దరు హైఫై ఇచ్చుకుంటారు. అయినా ఏంటి ఇప్పటిదాకా ఒంటరిగా ఉన్న మా అమ్మ ఇప్పుడు నువ్వు వచ్చాక పార్టీ మార్చేసింది, నన్ను ఒంటరిని చేస్తారా అంటే నిన్నెందుకు ఒంటరిని చేస్తాం పూరి, నువ్వు మేము అన్నట్టుగా చక్కగా డైటింగ్ చేసుకుంటూ మరి మంచిగా నాట్యం నేర్చుకుంటూ వంట నేర్చుకుంటూ అల్లారు ముద్దుగా పెరిగిన అమ్మాయివి కాబట్టి అంగరంగ వైభవంగా పెళ్లి చేసి అత్తవారింటికి పంపిస్తారు. అదే కదా ఏ తల్లైనా కోరుకునేది. కాబట్టి మీకు కాబోయే వదినగా కూడా నేను కూడా అదే కోరుకుంటున్నాను అని చెప్పేసి అంటుంది భూమి. అయినా ఈ పూరికి చేసుకోవాలంటే పెట్టి పుట్టుండాలి, ఎంత మంచి మనస్తత్వమో మా పూరిది అని చెప్పేసి మెచ్చుకుంటూ ఉంటుంది భూమి. నిజంగా భూమి, నా మీద నీకు ఇలాంటి ఇంప్రెషన్ ఉందా? ఎప్పుడూ అన్నయ్య అమ్మ నన్ను లావైపోతున్నావు పూరీలు తినొద్దు, లావైపోతున్నావు లడ్డు తినొద్దని బెదిరిస్తూ ఉంటారు. కానీ నాలో ఇంత గుడ్ క్వాలిటీస్ ఉన్నాయని చెప్పి నన్ను అత్తవారింటికి పంపించేటప్పుడు ఇంత ఇదిగా అప్పగింతలు చేస్తావని నేను అనుకోలేదు అని చెప్పి అనగానే అక్కడికి ఇంకా శారద వేడివేడిగా బజ్జీలు వేసుకుంటూ ముద్దపప్పు ఆవకాయ కొత్త ఆవకాయ తీసుకొచ్చి అన్నంలో కలిపి ఇంక ఎప్పుడూ కూడా పిల్లలిద్దరికి తినిపిస్తూ ఉంటుంది శారద. అలాంటిది ఈరోజు భూమి రావడంతో చక్కగా నెయ్యి వేసి అన్నాన్ని ఆవకాయ అన్నం కలుపుతుంది. గుమా ఇస్తుంది వాసన. ఇంకా వెంటనే భూమి, అబ్బా ఆకలిస్తుంది అత్తయ్య, ఎంత మంచి కమ్మటి వాసన వస్తుంది, అయినా ఆవకాయ పెట్టారా అని చెప్పి అంటుంది. అవునమ్మా ఆవకాయ పెట్టాను, అందుకనే ఈ అన్నాన్ని ఎక్స్ట్రా ఉన్న అన్నాన్ని తినిపిద్దామని తీసుకొచ్చాను, అయితే ముందు నాకే తినిపించండి అని చెప్పేసి ఆపడుతుంది. ఇంకా వెంటనే ముద్దలు కలిపి భూమికి తినిపిస్తూ ఉంటుంది. ఇంకా పూరి విషయమే మర్చిపోతుంది. అమ్మా ఇక్కడ నేను ఒక దాన్ని ఉన్నాను, అన్ని ముద్దలు భూమికేనా అనగానే వెంటనే అక్కడికి మరి నక్షత్ర వస్తుంది. నక్షత్రను చూసి వీళ్ళు ముగ్గురు షాక్ అయిపోతారు. అదేంటి ఇలా వచ్చింది, దీన్ని రావద్దని చెప్పానే, 2-3 సార్లు నేను వార్నింగ్ ఇచ్చినా సిగ్గు లేకపోతే సరే, తగుదునమ్మా అంటూ ఎంట్రీ అయిపోతుంది. ఏ నక్షత్ర నువ్వేంటి ఇక్కడ అని చెప్పి అడుగుతుంది పూరి. ఏం పూరి, నాకేమైనా మీరు బంధువులు కాకపోతారా? మీ అన్నయ్య నాకు భర్త కాకుండా పోతాడా? ఏ నక్షత్ర ఎక్కువ తక్కువగా మాట్లాడకు, ఏం మాట్లాడుతున్నావు? నీకు అన్నయ్య అంతకు ముందే వార్నింగ్ ఇచ్చాడు ఇంటికి రావద్దని చెప్పి. అయినా భూమి గెటప్లో లంగావని వేసుకుని వచ్చి మరీ అన్నయ్యతో గొడవపడి మాత్రం వెళ్ళావు. ఇంకెన్నిసార్లు చేస్తావు ఇలాంటివి? ఏదో రకంగా పెళ్లి చేసుకుని అత్తారింటికి వెళ్ళిపో, మాకు పీడ విరగడైపోతుంది అని చెప్పేసి అంటుంది ఇందు. ఏంటి ఇందు ఎక్కువగా మాట్లాడుతున్నావు? నాకే నిన్నాళ్ళు ఒకప్పుడు నేనంటే మాట్లాడటానికి భయపడేవారు, ఇప్పుడు నన్ను ఎక్కడికో చనిపోమని కూడా చెప్పి సలహాలు ఇచ్చేస్తున్నారు. అయినా సరే మా ఇంటి చుట్టూతా కుక్కలాగా తిరుగుతున్నావు కదా అని చెప్పి అనగానే, అమ్మ పూర్ణి నువ్వు ఆగు, నేను మాట్లాడతాను అని చెప్పేసి శారద వస్తుంది. ఏంటి పూరి, ఏంటి నక్షత్ర, ఎందుకు వచ్చావు, ఎందుకు వచ్చావంటావేంటి? ఎవరో భూమికి మాత్రం ఆవకాయతో ముద్దలు కలిపి పెడతావు, కుర్చీ వేసి మర్యాద ఇస్తావు. నేనైతే మాత్రం నీకు నేను మేనకోడల్ని కాదా? నన్నెందుకు పట్టించుకోరు, నన్నెందుకు వచ్చావని ప్రశ్నిస్తున్నారు అని చెప్పి అంటుంది. అది మీ ఇంటి మర్యాదను బట్టి ఉంటుందమ్మా. నువ్వు మీ అపూర్వ కూతురివి, అయినా మీకేం తక్కువ, మా ఇంటి చుట్టూ తిరుగుతున్నారు. ఏంటత్తయ్యా, నేను ఇంకా తెలియనట్టు నటిస్తున్నావా, నాతో చెప్పించాలనుకుంటున్నావా? బావ నేను ఇష్టపడుతున్నాను నీకు తెలీదా? తెలిసి కూడా ఆ భూమికే సపోర్ట్ చేస్తున్నారు అంటే మీరు మనుషులేనా అని చెప్పేసి అంటుంది. చూడు నక్షత్ర, చిన్న పిల్లవి, చిన్నపిల్లలా ఉన్నాయి మాటలు, కానీ నన్నే ఎదిరించి మాట్లాడితే పద్ధతిగా ఉండదు. ఎవరే నీకు బావ చేసుకుంటానని చెప్పాడా నీకే రోజన్నా? వాడు వింటే ఇప్పుడే వచ్చి వెంబడించి వెంబడించి తరిమి తరిమి కొడతాడు, మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళు అని చెప్పి అనగానే, వెళ్తానత్తయ్యా, నేను ఉండడానికి ఇక్కడ రాలేదు. మీ అబ్బాయితో మూడు ముళ్ళు వేయించుకుని మీ పొగరు దించాలని చెప్పి ఉంది, కానీ మీ అబ్బాయి నా మాట వినటం లేదు. ఎలా వినడో ఎందుకు వినడో నేను చూస్తాను అని చెప్పేసి సీరియస్గా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా ఇది ఇలా ఉండగా, అమ్మో ఈ నక్షత్ర వస్తే పెద్ద సునామీ వచ్చినట్టే, అది వెలిసిపోయినట్టుగా అనిపిస్తుంది. చూస్తావా భూమి అనగానే, అవునత్తయ్య, కానీ నక్షత్ర అలా బెదిరించి వెళ్తోంది. సేమ్ వాళ్ళ అమ్మలాగానే ఈ తరానికి మళ్ళా కోపాలు అన్నీ కూడా క్యారీ ఫార్వర్డ్ చేస్తున్నట్టుంది. దాని బొంద అదేం చేస్తుంది, దానికేం తెలుసు అని చెప్పేసి కొట్టిపారేస్తుంది ఇంకా నాకు పూరి. ఇంక ఇది ఇలా ఉండగా అప్పుడే గగన్ కిందకి వస్తూ ఉండగా, ఇంకా గార్డెన్ ఏరియాలోంచి లోపలికి వస్తూ ఉండగా అడ్డంగా కనిపిస్తూ ఉంటుంది నక్షత్ర. హే నక్షత్ర, ఏంటి ఏడ్చుకుంటూ వెళ్తున్నావు అని చెప్పాను కానీ, అవును నాకు ఏడుపు ఒకటే తక్కువ, ఎప్పుడు చూడు ఏడుపు మొహంలానే కనిపిస్తుంది కదా బావా, అందుకే నవ్విన ఫేసు భూమిని చేసుకుంటున్నావా అని చెప్పి అనగానే సైలెంట్గా ఉంటాడు. ఇంకా ఏం జరిగిందో చెప్పు, ఏంటి ఇలా కోపంగా వెళ్ళిపోతున్నావు అని చెప్పి అనగానే, కోపంగా వెళ్ళటం కాదు బావా, కోపం వస్తే అగ్నిపర్వతాన్నన్నా బద్దలు కొట్టేస్తాను. అలాగా నా కోపం ఎప్పుడు వస్తుందో తెలుసా బావా, నువ్వు భూమి పెళ్ళి పెళ్ళి అని విరవీగుతున్నారే, ఆ పెళ్ళి డేట్ వచ్చినప్పుడు నాకు నాలో భయం కలుగుతుంది. అయ్యో నేను ఎంతగానో ప్రేమించిన వ్యక్తి నాకు సొంతం కాకుండా పోతున్నాడే అని చెప్పి బాధ కలుగుతుంది. అంతే తప్ప ఇప్పుడు అలాంటివి ఏమి జరుగుతాయని ఊహించకు అని చెప్పేసి అంటాడు. చూడు నక్షత్ర, నువ్వు పద్దాక భూమిని టార్గెట్ చేసి భూమిని తక్కువ చేసి మాట్లాడి సంతోషపడబాకు. భూమి జోలికి వస్తే మాత్రం ఊరుకోను. భూమి నీ అంత చదువుకోకపోవచ్చు, కానీ తనకి చూడచక్కని రూపం ఉంది, చూడచక్కని ఓర్పు ఉంది. ఆ ఓర్పుతోనే నన్ను కట్టుపడేసింది. అంతే తప్ప భూమిని ఇప్పుడే కాదు ఎప్పుడూ కూడా నాకే భార్యగా రావాలని వరం కోరుకుంటాను. అంత మంచి మనస్తత్వాన్ని ఎవరు వదులుకుంటారు అని చెప్పేసేసి ఇంకొకసారి భూమి జోలికి వచ్చి భూమిని అది చేస్తాను ఇది చేస్తాను అంటే మాత్రం నిన్ను మాత్రం బ్రతకనివ్వను అని చెప్పేసి అంటాడు. ఇంకా ఆగకుండా అక్కడి నుంచి నక్షత్ర వెళ్ళిపోతుంది. ఇంకా ఇది ఇలా ఉండగా ఇంకా అలా అన్నం తినిపిస్తూ ఉంటే గగన్ కూడా చూసి తట్టుకోలేకపోతాడు. ఏంటమ్మా కొడుకును వదిలేసి కోడల్ని ముద్దుగా చూసుకుంటున్నారు, నాకిష్టమైన వంటకాల్ని భూమికి చేసి పెడుతున్నావా అని చెప్పి అనగానే, లేదురా నీకు కూడా కూర్చో, ఆవకాయ కలిపిన అన్నం ఎంత టేస్టీగా ఉంటుంది, తినరా గగన్ అని చెప్పి తినిపిస్తూ ఉంటుంది. చాలా బాగుందమ్మా అని చెప్పేసి పొగుడుతాడు. ఇంకా సరే అని చెప్పి భూమికి గగన్ సైగ చేస్తాడు, నీ భోజనం అయిపోయిన తర్వాత పైకి రమ్మని చెప్పి. సరే అని చెప్పి భూమి కూడా సైగతో చెప్తూ ఉంటుంది. ఇంకా వాళ్ళిద్దరు అలా సైగలతో మాట్లాడుకుంటూ ఉంటే మరి శారదకి ఉప్పొంగిన సంతోషం సముద్రంలాగా తయారవుతుంది. ఇంకా గగన్ అక్కడి నుంచి హ్యాండ్ వాష్ చేసుకున్నాక పైకి వెళ్ళిపోయినాక భూమి పైకి వెళ్ళడానికి ఏం చెప్పాలా అని చెప్పేసి చూస్తూ ఉంటుంది. అమ్మ భూమి ఇటు రామ్మ, వీటి తొడియాలన్నీ తీసేస్తావా, ఇంకా నీకేం పనుంది అని చెప్పేసి శారద రాగానే కావాలని ఆట పట్టించాలని భూమిని పైకి కదలకుండా తన్ని ఉంచేయాలని చెప్పేసి అనుకుంటూ శారద ఆ పని ఈ పని చెప్తూ ఉంటే భూమికి అసలు అర్థం కాదు, ఏంటి నా పరిస్థితి అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా గగన్ ఇంకా భూమి రాకపోయేసరికి ఫోన్ చేస్తాడు. ఇంకా ఫోన్ రింగ్ అవుతుంటే సరే ఆంటీ మీరు ఉండండి నేను వెళ్ళొస్తాను అని చెప్పి చెంగు చెంగున లేడి పిల్లలాగా గగన్ దగ్గరికి వస్తుంది. గగన్ తన మంచం మీద కూర్చుని మరి అలా అలా చూస్తూ ఉంటాడు భూమి వంక. భూమి ఏమో గుమ్మ అక్కడే నించుని రావచ్చా అని చెప్పి అడుగుతుంది. రావచ్చు అని చెప్పి అనగానే ఇంకా గగన్కి మాటలు చెప్తూ ఒక్కసారిగా తను గగన్ని హగ్ చేసుకుంటుంది. వెంటనే గగన్ కూడా భూమి మన ఇద్దరిని ఎవ్వరు విడదీయలేరు, విడదీసే దమ్ము ధైర్యం ఎవరికీ లేదు. నువ్వు నేను ఒకే మాట మీద ఉండి మన ఇద్దరి ప్రేమ చిరస్థాయి నిలిచిపోయేలాగా ఉండాలి. ఏమంటావు భూమి? అవును గగన్ గారు, నా కోరిక అదే. మన ప్రేమ ఈ ప్రపంచానికి తెలియాలి. ఎందుకంటే మనం ఎన్నో కష్టాలు పడ్డాం, ఎన్నో నష్టాలు పడ్డాం. కానీ నాన్న మనసులో మీ మీద ఒక అభిప్రాయం వచ్చింది అంటే మీరు గెలిచేసినట్టే గగన్ గారు అని చెప్పేసి అంటుంది. ఏంటి భూమి ఏం మాట్లాడుతున్నావు? అవును గగన్ గారు, మొన్న అన్నీ తీసుకున్నవన్నీ ఇలా మాట్లాడుతూ ఉంటే ఎప్పుడు మనం ఇవేనా, చూడు మంచి మూవీ వస్తుంది అని చెప్పి టీవీ ఆన్ చేసి చూపిస్తూ ఉంటాడు. ఇంకా అందులో కూడా ప్రేమకు సంబంధించిన మాటలు వస్తూ ఉంటే ఒకసారి నాకు రిమోట్ ఇవ్వండి అని చెప్పేసి అడుగుతుంది. నో ఇవ్వను, చూస్తూ ఉండు అని చెప్పి అనగానే అంటే ఏంటి మీరేం చూపిస్తే అదే చూడాలా, రిమోట్ నాకు ఇవ్వండి అని చెప్పి లాక్కోబోతూ ఉంటుంది. ఇంకా గగన్ హైట్గా ఉంటాడు, భూమి షార్ట్గా ఉంటుంది కాబట్టి ఇంకా అలా అలా ప్రయత్నించగానే ఒక్కసారిగా తను గగన్ చేతుల్లోకి చిక్కుతుంది. గగన్ వెంటనే రిమోట్ తీసుకోవడం కోసం ఇలా మంచం మీద పడిపోయిన భూమిని తాకుతూ ఇవ్వు రిమోట్ ఇవ్వు రిమోట్ ఇవ్వు అంటూ ఉంటాడు. ఇంకా రిమోట్ని ఇచ్చేస్తుంది భూమి. తను మాత్రం సైలెంట్ అయిపోతుంది. అలా గగన్ దగ్గరికి రాగానే తన మనసులో ఫీలింగ్ అంతా గమనిస్తాడు గగన్. వెంటనే సారీ భూమి అని చెప్పి అనగానే సారీ ఎందుకు అని చెప్పేసి అంటుంది. సరే త్వరలోనే మన పెళ్ళి అయిన తర్వాత మనం ఎక్కడికి వెళ్దాం అని చెప్పేసి అంటాడు. ఎక్కడికి వెళ్దామంటారేంటి, మొట్టమొదటిసారిగా మనిద్దరం ఎక్కడికి కలిసామో అక్కడికే వెళ్దాం అని చెప్పి అంటుంది. ఎక్కడ కలిసామేంటి, ఎక్కడ కలిసాం మనం అని చెప్పి ఆశ్చర్యపోతాడు. మీరు తెలియకుండానే నన్ను కాపాడారు కాబట్టి ఎక్కడైతే నేను మీకు దొరికానో అక్కడే మనం కలుసుకుని మన ప్రేమని ఎక్స్ప్రెస్ చేస్తూ మన ప్రేమకు ఒక బహుమతిగా ఒక గిఫ్ట్ కూడా కొనుక్కుందాం అని చెప్పేసి అంటుంది. సరే ఓకే అని చెప్పేసి ఇంకా నవ్వుకుంటూ ఉండగా అమ్మో నాన్న కంగారు పడతారు, వెళ్ళొస్తాను గగన్ గారు అని చెప్పేసి గబగబగబ దిగిపోతూ ఉంటుంది. అమ్మాయి భూమి ఒక్క నిమిషం ఉండు అనగానే లేదా ఆంటీ నేను అర్జెంటుగా వెళ్ళాలి అని చెప్పేసి చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతుంది భూమి.
ఇంకా ఇదిలా ఉండగా శరత్చంద్ర ఒకేసారి ఆలోచిస్తూ ఉంటాడు. అసలు ఆ రోజు ఏమైంది, ఎందుకు నాకు అంత ఇదిగా మర్చిపోయి ఉంటాను అని చెప్పి గతాన్ని గుర్తు చేసుకుంటూ ఉండగా మరి తనకి అపూర్వ వచ్చినట్టుగా అనిపిస్తూ ఉంటుంది. అపూర్వ కూడా ఆ రోజు వచ్చింది కదా అని చెప్పేసి అనుకుంటూ ఉండగా ఇంకా వెంటనే ఏదో ఏదో మొత్తం జరిగిందని చెప్పి అపూర్వ అక్కడికి వెళ్తుంది. ఏంటి బావా, ఏం ఆలోచిస్తున్నావు? నేను డాక్టర్లు ఏమీ ఆలోచించొద్దని చెప్పారు కదా, తలనరాలు చిట్లిపోతాయన్నావు కదా, మరి ఇప్పుడేంటి మీరు కష్టపడుతున్నారు అనగానే, ఏం లేదు అపూర్వ, బాగానే ఉంది, కానీ నాకు పదే పదే ఆ రోజు జరిగిన సంఘటన గుర్తు చేసుకుంటూ ఉంటే నువ్వు వచ్చావు కదా అని చెప్పేసి అంటాడు. నువ్వు వచ్చావు, నాకు కొంచెం కొంచెం గుర్తుకొస్తుంది అని చెప్పి అనగానే, అదేంటి బావా అలా మాట్లాడతావు, నేను వస్తే నేను వచ్చానని చెప్తాను, అయినా నీ మీద అలాంటి ప్రయోగం ఎందుకు చేస్తాను అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. ఇంకా వెంటనే శరత్చంద్ర ఆలోచనలో పడతాడు. నిజమే కదా, భూమికి బోలెడంత ఆస్తుంది, నా ఆస్తి కోసం నా చేతులు చాపాల్సిన అవసరం లేదు, అలాంటిది తను నాతో అన్ని మాటలు షేర్ చేస్తుంది, అన్ని కష్టాలు చెప్పించుకుంటుంది, ఎక్కడ ఏం జరిగినా కానీ మొత్తం తనకేదో ద్రోహం జరుగుతున్నట్టు ఫీల్ అవుతుంది. అలాంటి అమ్మాయిల్ని కదా మనం సెలెక్ట్ చేసుకోవాల్సింది అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇంకా ఇదిలా ఉండగా ఇంకా అపూర్వకి వెన్నులో వణుకు పుడుతుంది. ఎందుకంటే శరత్చంద్ర గతం గుర్తు చేసుకుంటూ నువ్వు వచ్చావు కదా అపూర్వ, ఆ రోజు నువ్వు కూడా ఉన్నావు కదా అని చెప్పి మాట్లాడినంతవరకే మాట్లాడుతుండగా ఒక్కసారిగా ఇంకా షాక్ అయిపోతుంది. నాన్న సారీ బావ త్వరలోనే మెలకువలో వస్తే నా బండారం అంతా బట్టబయలైపోతే నన్ను ఇంట్లో నుంచి ఉంచుతారా? అందుకనే ఈయనకి స్లోగా ఏదో ఒకటి చేయాలి, మంచి చెడుగట్టుకోకుండా కనీసం శరత్చంద్ర గారు ఆ భూమి ఇద్దరు ఒకటైతే పరిస్థితి ఏంటో నాకు కళ్ళకు కట్టినట్టు కనిపిస్తుంది. కాబట్టి ఈయన రోజు రోజుకి ఇతను క్షీణించిపోయి ఎలా చనిపోయారో కూడా అర్థం కాక అలా చనిపోయిన తర్వాత అది భూమి మీదకి నెట్టేస్తే నేను హాయిగా ఉంటాను. కాబట్టి ఇప్పటి నుంచి ఇదే ప్లాన్లో ఉండాలి అని చెప్పి అనుకుంటూ మరి ఏం చేద్దామా అని చెప్పి ఆలోచించుకుంటుంది అపూర్వ. వెంటనే ఒక మెరుపు లాంటి ఆలోచన వస్తుంది. వెంటనే పక్క రూమ్లోకి వెళ్ళి తన ఫోన్లో నుంచి తనకు తెలిసిన డాక్టర్కి ఫోన్ చేస్తుంది. డాక్టర్, మీరు నాకు హెల్ప్ చేయాలి డాక్టర్ అని చెప్పి ఏడుస్తుంది. అయ్యో అపూర్వ, నువ్వు ఎందుకు బాధపడుతున్నావు? మీ నుంచి మేము చాలా సహాయం పొందాం, ఏం కావాలో చెప్తే చేసి పెడతాను, ముందు ఏడుపు ఆపేసేయ్ అని చెప్పేసి అంటుంది. ఏముంది ఏముంది గర్వకారణం అన్నట్టుంది. నా భర్తే నా మీద హత్యా ప్రయత్నం చేస్తే ఏ భార్య అయితే మాత్రం తట్టుకుంటుంది చెప్పు. అందుకే మా బావకి నా మీద కోపం పోవడానికి రోజుకి రోజుకి తనలో శక్తి నశించేలాగా సంబంధించిన ట్యాబ్లెట్లు కావాలని చెప్పి అడుగుతుంది. ఇంకా వెంటనే డాక్టరు తనకి ఇచ్చిన ప్రిస్క్రిప్షన్ వెంటనే వాట్సాప్ చేయడంతో అమ్మయ్యా ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకుంటే అన్నీ వచ్చేస్తాయి. కానీ బావకు మాత్రం రోజుకొక ట్యాబ్లెట్ వేసి గతం గుర్తుకు రాకుండా కొన్ని రోజులు ప్రయత్నిస్తాను. ఈ డోసేజీ కూడా నార్మల్ డోసేజీ లాగా ఉంది అని చెప్పి ఇంక ఎప్పట్లాగానే శరత్చంద్రకి బావా బావా అంటూ ప్రేమగా ఈ ట్యాబ్లెట్ వేసుకో బావా, ఈ జ్యూస్ తాగు బావా అని చెప్పి తీసుకొస్తుంది. ఏంటి అపూర్వ, వేళకాని వేళలో ట్యాబ్లెట్ ఏంటి, ఈ జ్యూస్ ఏంటి, నేను తాగను తీసుకెళ్ళు అని చెప్పి అనగానే ప్లీజ్ బావా కాదనుకు, ఇవి ఇప్పుడు ఎవరికి ఇవ్వగలుగుతాను, మీకోసం చేసినవి తాగండి అని చెప్పేసేసి ఇంకా తాగిపిస్తూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా ఇంకా ఇంటికి వచ్చిన నక్షత్ర గట్టి గట్టిగా కేకలు వేస్తూ అన్నీ విరిచేస్తూ పడేస్తూ ఉంటుంది. ఏమైంది ఏమైంది నక్షత్ర, ఎందుకంత కోపంగా ఉన్నావు అని చెప్పి అడుగుతుంది నా తల్లి. నేను ఇప్పుడే అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చానమ్మా, ఆ భూమి కూడా అక్కడే ఉంది, గోరుముద్దలు తింటూ ఉంది అని చెప్పి అనగానే ఇంకా అపూర్వ కూడా రగిలిపోతుంది. నువ్వు నేను ఇలా రగిలిపోవడం తప్ప దానికి ఎటువంటి బుద్ధి ఇవ్వలేము మమ్మీ, దాన్ని బావకు దూరం చేయలేవా, నేను చెప్పాను కదా బావ లేకపోతే నేను లేనని, నా మాట ఎందుకని వినటం లేదు అని చెప్పి అడుగుతుంది. ఇంకా ఏం మాట్లాడకుండా అలా సైలెంట్గా చూస్తూ ఉంటుంది అపూర్వ. ఇది ఇలా ఉండగా మరి హాస్పిటల్లో నాగుని జాయిన్ చేసినప్పుడు నాగుని చంపే ప్రయత్నం చేస్తుంది అపూర్వ. అలాగే దిండు అద్దం పెట్టేసి మనిషిని కూడా చంపేసి మరి తను ఐసీయూలో ఉన్న పేషెంట్కి అలా చేసేసరికి అదంతా సీసీ ఫుటేజ్ రికార్డ్ అయిపోవడం వలన మరి అప్పుడు ఉన్న పరిస్థితుల్లో నర్సు మరి అపూర్వ ఇచ్చిన డబ్బుకి తీసుకుని అసలు ఎందుకు చనిపోయాడా ఏం చనిపోయాడని కారణం లేకుండా చెప్పలేకపోయింది. కానీ ఇప్పుడు తనలోనే ఒక మెయిన్ ఫీలింగ్ అయితే వచ్చింది. ఎలాగైనా సరే ఎలాగైనా చట్టం నుంచి తప్పించుకుంటున్న అపూర్వకి తగిన బుద్ధి చెప్పాలి అనుకుంటూ ఉండగా ఇంతలోకి వాళ్ళ అమ్మకి చాలా సీరియస్గా కండిషన్ వస్తుంది. చాలా డబ్బులు అవసరం అవుతూ ఉంటాయి. తను చేసే ఉద్యోగం డబ్బులు వాళ్ళ అమ్మ ఖర్చులకి సరిపోవు అని చెప్పి హాస్పిటల్ తీసుకెళ్ళి మాట్లాడేసరికి ఇంకా ఎలాగైనా సరే ఎలాగైనా ఈ సీసీ ఫుటేజీని నేను ఎప్పటికీ ఇవ్వలేకపోతున్నాను. కానీ మా అమ్మ ప్రాణాలు కూడా ప్రమాదం అని చెప్పారు డాక్టర్ గారు. ఆపరేషన్ చేయకపోతే చనిపోతుంది అంటున్నారు. ఇప్పటికిప్పుడు నేను 10 లక్షలు ఎక్కడి నుంచి తీసుకొస్తాను? కాబట్టి ఆ అపూర్వని అడుగుతాను. అపూర్వకి నేను చాలా పెద్ద హెల్ప్ చేశాను కదా అని చెప్పేసి అపూర్వ దగ్గరికి బయలుదేరి వస్తూ ఉంటుంది నర్సు. ఇంకా అలా వస్తున్న నర్సు అపూర్వని ఫోన్ చేసి గార్డెన్ ఏరియాలోకి రంపించుకుంటుంది. ఏయ్, నువ్వెందుకు వచ్చావే? ఇప్పటికే నా బతుకు ఎలా ఉందంటే చాలా చికాగ్గా ఉంది. ఈ చికాకుల్లో మళ్ళా నీ చికాకేంటి? నీకు ఫుల్ అండ్ ఫైనల్ సెటిల్మెంట్ చేశాను కదా, మళ్ళా మా ఇంటి చుట్టూ తిరుగుతున్నావేంటి అని చెప్పి అడుగుతుంది. చూడండి మేడం, మీకు దండం పెడతాను, మా అమ్మ ప్రాణాలు కాపాడండి. మా అమ్మ ఐసీయూలో ఉంది, ఖచ్చితంగా 10 లక్షలు కావాలి అంటున్నారు. ఆ 10 లక్షలు మీరు సహాయం చేయండి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఏంటి, నువ్వు అడిగినప్పుడల్లా దానం చేయడానికి ఇదేమైనా ధర్మసత్రం అనుకున్నావా? నీ బాధలు నువ్వు పడు, నా బాధలు మేము పడతాం అని చెప్పేసి అనుకుంటూ ఇంకా లోపలికి వెళ్ళిపోతూ ఉండగా చటుక్కున మళ్ళీ ఆలోచన వస్తూ ఉంటుంది. ఏ భూమి ఇట్రా అని చెప్పేసి పిలుస్తుంది. ఇంకా వెంటనే అక్కడికి వెళ్తుంది. ఇలా ఉండగా మరి నర్సు అపూర్వని ఏదో రకంగా తన 10 లక్షలు మీరు ఇవ్వాల్సిందే, మా తల్లి ప్రాణాలు కాపాడాల్సిందే, ఈ వీడియోలు ఇవన్నీ నాకు అవసరం లేదు అని చెప్పి అంటుంది. ఇంకా పాత చింతకాయ పచ్చడిలాగానే ఉన్నావే, ఏంటి నీకు అవసరం లేకపోతే మాకు అవసరమే, పట్టావు ఇచ్చావు, ఇంకా డబ్బులు కావాలని డిమాండ్ చేయటం ఏంటి అని చెప్పి అడగంగానే ఇంకా అవును, డిమాండ్ చేయకపోతే ఒక్క ప్రాణం కూడా మిగిలి ఉండేది కాదేమో, అంత కోపం ఉండేదేమో. కానీ నేను చెప్పేది మా అమ్మ ప్రాణం కాపాడుకోవడానికి మీరు చేసిన అరాచకాన్ని ఇదిగోండి చూపిస్తున్నాను. ఇది కనుక మీరు ఇప్పుడు ఒప్పుకోకపోతే ఈ ఇంట్లో వాళ్ళందరికీ చూపించేస్తాను అని చెప్పి అనగానే అపూర్వ గజగజ వణికిపోతుంది. అసలే దెబ్బ మీద దెబ్బ, ఏం చేయాలో అర్థం కావట్లేదు అని చెప్పేసి వెంటనే డబ్బులు తీసుకొచ్చి మరి ఇవ్వడానికి నర్సుకి ఇవ్వబోతుంటే అప్పుడే చూసిన మీరా ఒక్కసారిగా షాక్ అవుతుంది. అసలు ఈ అమ్మాయికి ఆ వదినకి సంబంధం ఏంటి? అంత డబ్బు ఎలా ఇవ్వాలనుకుంటుంది? అది కూడా 14 లక్షలు అని చెప్పేసి ఆశ్చర్యపోతుంది. వెంటనే తన ఫోన్ ద్వారా బయట ఫోన్ చేయంగానే వెంటనే వాళ్ళు ఏదో రకంగా ఈ డబ్బులు ఇచ్చినప్పుడు ఇంక మళ్ళా నా కంటికి కనపడకూడదు అని చెప్పి నర్సుతో మాట్లాడుతూ ఉంటే మీరా ఒక్కసారిగా షాక్ అవుతుంది. అంత డబ్బు ఈ అమ్మాయికి ఇస్తుంది అంటే ఏదో జరిగే ఉంటుంది. ఈ అమ్మాయి ఎవరో తెలుసుకోవాలి. ఈ అమ్మాయి తెలుసుకుంటే తప్ప వదిన ఏం చేసిందో అర్థం కాదు అని చెప్పి గబగబా వస్తూ ఉంటుంది మీరా. ఇంకా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. Thanks for watching.